కేసీఆర్ కుమార్తెకు మూడవ స్థానం వస్తుంది అది ఇక్కడ కేసీఆర్ కుమార్తె నిలబడతలేదు కళీఎంసీఆరి కుమార్తె నిలబడుతుంది అంటే ఏం మాట్లాడుతున్నావు కూడా అర్థం కావాలి ఇక్కడ మాట్లాడుతున్నావు ఏ స్టేజ్ మీద కూడా అర్థం కావాలి రావు గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు మాట్లాడిన భాష నేను మాట్లాడను కానీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాలశి నియోజకవర్గంలో పనులు చేస్తే నీ మనుమరాలి వయస్సున్న అమ్మాయి చేతిలో చావు దెబ్బ తిన్నావు ఈ అహంకారం మాటలు ఈ బల్పు మాటలే కదా ఇంత దూరం తీసుకొచ్చింది ఇంకా తగ్గించుకోకపోతే ఎట్లా తగ్గించుకోవాలి ఎందుకు నేను ఓడిపోయానని మీకు సమీక్ష చేసుకోవాలి వాళ్ళకి ఇంకొక ఉపంపుడు వినాను కదా మీ ఎవరు మేము అందరం ఓడిపోయినా వాళ్ళు ఒక్కటి గెలుచుందో అనేది